Audio Jungle. Audio Jungle.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణయ్ బాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలన్నిటినీ ముందుకు తీసుకుపోతాం. మరి స్థానిక శాసనసభ్యులు నేను చచ్చిపోతా, నా బిడ్డ, భార్య, కుటుంబ సభ్యులతో సహా చచ్చిపోతామంటే మరి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు వారికి ఓటేసి గెలిపించడం జరిగింది. ఒక శాసనసభ్యుడు గెలిచాక నియోజకవర్గానికి సంబంధించిన కార్యక్రమాల అభివృద్ధి దశకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఆ విషయాలు మరచిపోయి ముఖ్యమంత్రి పైన, కాంగ్రెస్ పార్టీ పైన అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో మరి మా నాయకులు ప్రణయ్ బాబు గారు, మీరు చిత్తశుద్ధి ఉంటే హుజురాబాద్ నియోజకవర్గం అభివృద్ధి దశకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయండి అని మాట్లాడడం జరిగింది. మీరు దాడులు చేస్తే ప్రతి దాడులు తప్పై అన్నారు. ఎవరు? మీరు అన్న మాటకే మేము అంటా ఉన్నాము. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట ఉమ్మడి మండలంలో మరి ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా పేరుండి మరి తెలుగుదేశంలో, బీఆర్ఎస్లో, కాంగ్రెస్లో తిరిగి మళ్ళీ బీఆర్ఎస్లో పనిచేసిన అనుభవం ఉన్న మాజీ మార్కెట్ చైర్మన్ గారు పోలినేని సత్యనారాయణ గారు మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణయ్ బాబును ఆహారం మీద విమర్శించడం అనేది నిజంగా చిత్తశుద్ధి ఉండి మనసు నిమ్మలం ఉన్న వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు అది. మీరు ఒక సీనియర్ నాయకులు, గతంలో మేము దామోదర్ రెడ్డి అనుచరులం, మేము నికార్సైన నాయకులము, కార్యకర్తలము, సిస్టమేటిక్గా ఉన్న వాళ్ళని మాట్లాడే మీరు మరి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి దగ్గర ఉంటా ఉన్నారు కదా, మరి ఇదేనా మీ నాయకత్వం నేర్పింది? మరి పాడి కౌశిక్ రెడ్డి నిజంగా చిత్తశుద్ధి ఉంటే బుద్ధి చెప్పండి. హుజురాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధి దశలో పోయడానికి ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. మీ నాయకుని కానీ అవాకులు చెవాకులు అల్లి రీల్స్ తీసి వ్యవహారం చేసే ఇది పద్ధతి కాదు. ఏదైతే మాజీ మార్కెట్ చైర్మన్ గారు వ్యక్తిగత విషయాలతో మరి మేము మాంసాహారాలు తినేవాళ్ళము, మా ఉప్పు కారం తినేవాళ్ళం అనే మాట చెప్తూ మరి ప్రణయ్ బాబు గారిని పప్పు చారు అని మాట్లాడదాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. నిజంగా ఉప్పు కారం తినే వాళ్ళు మీరైతే దమ్ము ధైర్యం ఉంటే హుజురాబాద్ శాసనసభ్యులను రాజీనామా చేసి ప్రజల్లోకి రమ్మని చెప్పు. జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ పక్షాన 3 మండలాల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు, కార్యకర్తల పక్షాన మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాము. నిజంగానే దమ్ము ధైర్యం నువ్వు ఉప్పు కారం తినే అయితే రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి రమ్మను. అప్పు చారు సంగతి, ఉప్పు సంగతి ఏందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దమ్ము చూపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
వొడితల ప్రణవ్ గారు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఈ ప్రాంత అభివృద్ధి గురించి, ఈ ప్రాంత డెవలప్ గురించి ఏదైతే సీఎం చెక్కుల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఇంకా డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు స్కూళ్ళ విషయంలో కానీ, అనేక బడ్జెట్ విషయంలో బాహాటంగా చెప్తూ వల్ల అభివృద్ధి విషయం చెప్తూ అదే కోణంలో గౌరవ ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికే పలుమార్లు అనేకమైన మాటలు మాట్లాడిన కౌశిక్ రెడ్డి గారిని ఇలాంటి విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పడం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉన్నది. పదే పదే ప్రెస్కే పరిమితము, మీడియాకే పరిమితము, ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వంలో పాలు పంచుకొని ప్రజల వద్దకు వెళ్ళాల్సిన అవసరం ఉండి ఒక సామాన్యుని లెక్క ఒక ఎమ్మెల్యే స్థాయిని మరిచి మాట్లాడినందుకు ఇవాళ ప్రణవ్ బాబు గారు స్పందించి మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. అదే కోణంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నిన్న ప్రణవ్ గారిని అనిశ్చిత వాళ్ళకు పులుసు, పప్పు, షారు ఇవేందయ్యా? పులుసు, పప్పు, షారు ఇది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయి, నువ్వు మాట్లాడే మాటలు నీ ఎమ్మెల్యే గారికి చెప్పు. ప్రభుత్వంలో అభివృద్ధిలో పాలు పంచుకొని ప్రజల సంక్షేమం కోసం ప్రయత్నం చేయమని చెప్పు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ వారికి సరే తెలియకపోతే ఒక పెద్ద వయసులో పెద్దవానివి, రాజకీయ అనుభవం ఉన్నవానివి, వారికి చెప్పు నీ ఎమ్మెల్యే గారికి. కానీ అవాకులు చెవాకులు కనుక చేస్తే కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్యకర్తలు ఎవరు ఊరుకుండే ప్రసక్తి లేదని చెప్పడం జరుగుతూ ఉన్నది. మీరు ఏదైతే మాట్లాడినరో దాన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన చెప్తూ, ఇకపోతే మేము అభివృద్ధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో ఏ అభివృద్ధికైనా
మాజీ మార్కెట్ చైర్మన్ పోలినేని సత్యనారాయణరావు గారు మాట్లాడిన పప్పు మాంసం అనే విషయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో నువ్వు చైర్మన్గా జమ్మికుంటకి ఏం చేసినావు, ఏం కథ అంతా తెలుసు. ఎవరెవరిని బెదిరించినావు, ఎట్టెట్లా బతికినావు, ఎట్టెట్లా అక్రమ ఆస్తులు సంపాదించినావు మాకు అందరికీ ఎరికే. మీకు తెలియదు అనుకోకు సత్యనారాయణరావు గారు. మీరు మాట్లాడేది ఒక ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే కౌంటర్ టైప్లో మాట్లాడిండు ప్రణవ్ బాబు గారు. అవును, ఆయన మాట్లాడిన దానికి ఏం చెప్పిండు ఆయన? నువ్వు దాడులు చేస్తే ప్రతి దాడులు కంపల్సరీ చేస్తామని చెప్పిండు ఆయన. అది ఎట్లా తప్పు అవుతుంది? నువ్వు పప్పు చారు మాంసం వల్ల మాట్లాడడం మాత్రం చాలా తప్పిది. నీ యొక్క వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి రిటర్న్ తీసుకోవాలి అని డిమాండ్ చేస్తాను కాంగ్రెస్ పార్టీ పక్షాన. జై కాంగ్రెస్.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ పెద్దలు బొడుతుల ప్రణవ్ బాబు గారు, ఈ ప్రాంత శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు గత కొద్ది రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లర మాటలు, నోటికి ఎంత వస్తే అంత, అద్దు అదుపు లేకుండా ఒక స్థాయి మరిచి, తన యొక్క స్థానం మరిచి దిగజారినటువంటి మాటలు మాట్లాడినటువంటి విషయంపై నియోజకవర్గ బాధ్యులుగా, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా తను నియోజకవర్గంలో అభివృద్ధి చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తనకి 53,000 పైచిలుకు ఓట్లు వచ్చి ఓడిపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్క ప్రజాక్షేత్రంలో ప్రజలందరికీ కూడా ఓట్లు వేసినా వేయకపోయినా ప్రతి ఒక్కరికి నేను బాధ్యత వహించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వొడితల ప్రణవ్ బాబు గారు ప్రజాక్షేత్రంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, అదేవిధంగా సీఎం మన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలు, అదేవిధంగా స్కూల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, అనేకమైన ముఖ్యమైనటువంటి వాటర్ సంబంధించినటువంటి కావచ్చు, కీలకమైనటువంటి ప్రజలకి అందుబాటులో ఏవైతే లేవో వాటిని ప్రత్యేకమైన దృష్టి సారించి ప్రతి గ్రామ గ్రామాన వొడితల ప్రణవ్ బాబు గారు తన అంటూ ఒక ప్రత్యేకమైన మార్కును క్రియేట్ చేసుకొని ప్రజాక్షేత్రంలో ప్రజలకి అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమం చేస్తుంటూ పోతా ఉన్నాడు. ఈ క్రమంలో భాగంగా మీరు మాట్లాడిన చిల్లర మాటలని, మీరు మాట్లాడినటువంటి చిల్లర మాటలకి ఇవి పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలి. లేని ఎడల మా యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు ఇలా పిచ్చి పిచ్చి మా కార్యక్రమాలు చేస్తే, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, ఇలా దౌర్జన్యంగా రౌడీ బ్యాచ్ వేసుకొని తిరిగి నీకేమన్నా అది చేస్తూ ఉంటే ఎవరు కూడా ఊకోరు, సహించరు. తప్పకుండా నువ్వు చేసేదానికి దాడులు, అరెస్టులు ఇవన్నీ చేస్తారనే విషయాన్ని ఆయన తేట తెల్లగా హుజురాబాద్ నియోజకవర్గ బాధ్యులు చెప్పడం జరిగింది. దీనికి కొంతమంది నాయకులు ఎమ్మెల్యేని, మీకు ఎమ్మెల్యే శాసనసభ్యులు, నియోజకవర్గాన్ని అందరూ కూడా శాసనసభ్యులు గౌరవంగా ఉంటే గౌరవం ఇచ్చి పుచ్చుకుంటారు. అది తన యొక్క క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. తనని మీరు జోకాలను లేకపోతే మెడల మీద వేసుకోవాలని ఒక ఆలోచన ఉంటే అది మీరు ఎప్పుడు ఎక్కడ ఏం చేసుకున్నా కూడా దాన్ని ఎవరు కూడా తప్పుపట్టరు. కానీ సందర్భం లేని మాటలు, సందర్భం అవసరం లేని మాటలను ఒక నియోజకవర్గ బాధ్యులను, అంటే ఒక పార్టీ ఇన్ఛార్జ్ని పట్టుకొని వారి యొక్క స్థాయిని మర్చిపోయి మాట్లాడిన మాటలను మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఒకటి ఉంది. ఏదైతే మీరు ఇవాళ పప్పు పచ్చి పులుసు అని అన్నారో, ఈ రాష్ట్రం నుండి, ఉమ్మడి రాష్ట్రం నుండి భారతదేశానికి ప్రధానమంత్రిగా వ్యవహరించిన పివి నరసింహారావు గారు కూడా పప్పు పచ్చిపులుసు తిన్న వ్యక్తే. దేశానికి, మన ప్రాంతం నుండి, మన గడ్డ నుండి దేశానికి ప్రతినిధించిన వ్యక్తులు కూడా మీరు అన్నటువంటి పప్పు పచ్చిపులుసు తిన్న వాళ్ళే. అదేవిధంగా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి కూడా మీరు అన్నటువంటి వ్యక్తులే. ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా రెండు పర్యాలు మంత్రిగా వ్యవహరించి పేదవాడికి బియ్యాన్ని ఇచ్చిన వ్యక్తులు కూడా మీరు అన్నటువంటి వ్యక్తులే. దయచేసి ఒళ్ళోని ఇలా ఎవరు ఏ స్థానం నుండి ఏ స్థానం వరకు ఎక్కడికి వెళ్ళిపోతారు అనే విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన సందర్భం ఉన్నది. మాటలు జాగ్రత్తగా ఉండాలా, వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలా, దాని హోదాకు తగ్గ గౌరవం ఇచ్చుకుంటా ప్రజాక్షేత్రంలో ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధిష్టానం కూడా ఎవరు కూడా ఊరుకోరు. దీనిపైన పెద్దలు మంత్రి గారు కూడా, ఈ ప్రాంతానికి సంబంధించిన పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా ఏమైనా చిల్లర మల్ల మాటలు మాట్లాడితే ఎక్కడ కూడా ఉపేక్షించేది లేదనే విషయాన్ని సానుకూలంగా క్రమశిక్షణతో ముందుకు పోవాలి తప్పితే జాగ్రత్తగా వ్యవహారం చేయాలనే విషయాన్ని మా అందరినీ క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే క్రమంలో భాగంగా పోతా ఉన్నాం తప్పితే ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడాలన్నా, గాలి చిల్లర మల్లర వ్యవహారాలు చేయాలన్నా, రోడ్ల మీద దాడులు జరపాలన్నా అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఏం కొత్త కాదు.